పరిపాలన చేతకాకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని ఏబీవీపీ జిల్లా కన్వీనర్ ఆదిత్య డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు పెండింగ్లో ఉన్న 8,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేస్తామని గొప్పలు చెప్పి గద్దెనెక్కారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 21 నెలలు గడుస్తున్నా కనీసం రాష్ట్రంలో విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రిని నియమించకుండా విద్యాశాఖను స్వయంగా తానే చూస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకుంటున్నారన్నారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పిండ ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏబీవీపీ సిద్దిపేట శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయడం చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ రేవంత్కి పిండ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్య మాట్లాడారు. గత 6 సంవత్సరాలుగా స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాకపోవడంతో వేలాది మంది పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నత చదువులు చదవలేక, కళాశాలలో ఫీజులు కట్టలేక అనేక మంది విద్యకు దూరమయ్యే దుస్థితి నెలకొందన్నారు. 21 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్, కేజీబీవీలు, గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలో నిత్యం ఫుడ్ పాయిజన్ ఘటనలతో ఇప్పటికే 106 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయన్నారు. విద్యార్థుల ప్రాణాలు పోతున్నా లెక్క చేయని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేసి ప్రభుత్వ వైఫల్యం వల్ల సంక్షేమ హాస్టల్లో చనిపోయిన విద్యార్థుల కుటుంబాలకు న్యాయం చేసి విద్యా వ్యవస్థను పూర్తిగా పటిష్టంగా రూపుదిద్దాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రానున్న రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడికక్కడ కాంగ్రెస్ మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
నిమ్మకు నీరెత్తినట్టుగా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు విద్యార్థులు గురుకులాలలో, సంక్షేమ హాస్టళ్లలో చనిపోతూ ఉన్నారు. మీ ప్రభుత్వంలో సుమారుగా 116 మంది విద్యార్థులు చనిపోయారయ్యా, వీళ్ళకి న్యాయం చేయండి అని అడిగితే ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే పైన వాళ్ళే విమర్శలు చేసుకొని కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విద్యాశాఖ నేను చూస్తున్నాను గొప్ప చెప్పుకునే సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉన్నది విద్యార్థులు అంటే పెనం మీద నుంచి వెళ్ళిపోయి పొయ్యిలో పడ్డటువంటి పరిస్థితి. గత ప్రభుత్వాలు కూడా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసినాయి. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థులు చనిపోతా ఉన్నా కూడా పట్టించుకోకుండా విద్యార్థుల శవాల మీద రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థి పరిషత్ ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి.